అత్యంత సరసమైన ధరల్లో ఫైబర్ టు the home పేరుతో ట్రిపుల్ ప్లే సేవల్ని ప్రారంభించింది. నాంపల్లి BSNL కార్యాలయంలో ఈ కొత్త ఆఫర్లకు సంబంధించి పోస్టర్ని BSNL Telangana circle C G M Ratnakumar ఆవిష్కరించారు. B S N L Telangana F T T H triple play సేవలు ప్రారంభించి డిజిటల్లో విప్లవం తీసుకొచ్చిందన్నారు BSNL Telangana circle C G M Ratnakumar. దేశంలో ఏ కంపెనీలు కూడా BSNL మాదిరిగా తక్కువ ధరలో ప్లాన్లు ఇవ్వడం లేదని తెలిపారు.
ఈ ఎఫ్టిటిహెచ్తో పాటు ట్రిపుల్ ప్లే అంటే మీకు హై స్పీడ్ ఇంటర్నెట్ డేటా ఉంది, వాయిస్ ఉంటుంది, ఐఎఫ్టీవీ ఉంటుంది, ఇంకా ప్యాకేజెస్ బట్టి దాని ఓటీటీ ఉంది, ఫ్రీ ఛానల్స్ ఉన్నాయి, పెయిడ్ ఛానల్స్ కొన్ని ఉన్నాయి. దీన్ని టూ ట్వంటీ ప్లాన్ అని అంటున్నాం. Triple play voice over internet ఉంది, ఫార్టీ సెవెన్ పెయిడ్ ఛానల్స్ ఉన్నాయి, three ninety nine free to air channels ఉన్నాయి, అట్లాగే నైన్ ఓటీటీ ఛానల్స్ ఉన్నాయి. ఈ మొత్తం కలిపి త్రీ నైంటీ నైన్ ప్యాకేజ్. ఇండియాలో ఏ సర్వీసెస్, ఏ టిఎస్పి, ఏ టెలికాం సర్వీస్ ఆపరేటర్స్ కానీ ఐఎస్పీస్ కానీ ఇంత చీప్ ప్యాకేజ్లో ఇన్ని ఫెసిలిటీస్ ఎవరు ఇవ్వట్లేదు.
కేబుల్ ఆపరేటర్లను ప్రోత్సహించేందుకు ముందుకొచ్చిన బీఎస్ఎన్ఎల్కి స్మార్ట్ ప్లే ఎండీ కొల్ల కిషోర్ ధన్యవాదాలు చెప్పారు. దేశంలో ఏ కంపెనీకి లేని టెక్నాలజీ సిస్టమ్ బీఎస్ఎన్ఎల్కి ఉందని చెప్పారు. ఐఎఫ్టీవీ, కేబుల్ టీవీ వైవిధ్యమైన వినోద ఛానల్స్ అందించబోతున్నట్లు తెలిపారు.
కేబుల్ టీవీని ఆదరించిన వ్యవస్థ ఏదైనా ఉందా అంటే BSNL. ఇవాళ B S N L B to B business చేస్తూ ఉంది కాబట్టి, అంటే బిజినెస్ టు బిజినెస్ చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా మా కేబుల్ ఆపరేటర్కి ఇది ఒక వరం. కాబట్టి మేమందరం కూడా దీంట్లో జాయిన్ అయ్యి మన ఎక్కడికక్కడ ఓఎల్టీలు, ఎందుకంటే బిఎస్ఎన్ఎల్కి ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చరు ఏ కంపెనీకి ఏ వ్యవస్థ కూడా లేదు.